హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి, ఇప్పుడు వోడాఫోన్ ఐడియాగా ఉన్నటువంటి నెట్వర్క్ ఏదైతే ఉందో ఒకప్పుడు హచ్గా ఉండేది. దాని యాడ్ ఒకటి ఉండింది, wherever you go our network follows you అనేసి. సో అలానే wherever Narendra Modi goes Adani's business interest will follows him. So ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, నరేంద్ర మోదీ ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలైన తర్వాత ఒక ఫారిన్ ట్రిప్ పెట్టుకున్నారు. తర్వాత దేశానికి ఇంకొక ఒక ఫారిన్ దేశానికి సంబంధించినటువంటి మిడిల్ ఈస్ట్, వెస్ట్ ఏషియా నుంచి ఒక దేశాధినేతను ఇండియాకి రప్పించే ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ ఈ రెండింటి వెనకాల అదానికి వ్యాపార పరంగా మేలు చేసే అంశాలు ఏం జరిగాయి అనే దాని మీద ఒక చిన్నపాటి విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాము. So exactly wherever Modi goes Adani's business interest will follows him అంతే. నరేంద్ర మోదీ విదేశీ పర్యటన ఎప్పుడు పెట్టుకున్నా ఎక్కడ పెట్టుకున్నా అందులో ఖచ్చితంగా అదానికి బిజినెస్ పరంగా మేలు చేసేదానికే ఆ టూర్ యొక్క హిడెన్ ఎజెండా ఉంటుంది. బయటికి ఏదో చెప్తుంటారు కానీ లోపల హిడెన్ ఎజెండా ఉంటుంది. అవి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో నరేంద్ర మోదీ యుఎస్ వెళ్ళేదానికి జస్ట్ ఫ్యూ డేస్ ముందు అమెరికాలో అవినీతి కేసుల్లో ఇండైట్మెంట్ ఎదుర్కొన్నటువంటి, బ్రైబరీ కేసు ఎలిగేషన్స్ ఎదుర్కొంటున్నటువంటి నరేంద్ర మోదీ సారీ గౌతమ్ అదాని మీద ప్రొసీడింగ్స్ ఆపేదానికి డొనాల్డ్ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఒక రూలింగ్ ఇచ్చింది జస్ట్ ఫ్యూ డేస్ ముందు. వెళ్ళిన తర్వాత అక్కడ ప్రెస్ అడిగినప్పుడు ఈ పర్టికులర్లీ అదానిని సేవ్ చేసేదానికి మీరు ఏమైనా మాట్లాడుకున్నారని అడిగితే, ఒక వ్యక్తిని సేవ్ చేసేదానికి ఇద్దరు దేశ అధినేతలు కూర్చొని మాట్లాడాల్సిన అవసరం లేదని ప్రధానమంత్రి ఏదో కవర్ చేసే ప్రయత్నం చేశారు. బట్ ఖచ్చితంగా మాట్లాడే ప్రయత్నం చేశారు. మాట్లాడినా కూడా court American civil court ఏదైతే ఉందో ఖచ్చితంగా మళ్ళీ అదానికి సంబంధించినటువంటి అరెస్ట్కి సంబంధించినటువంటి ఇండియన్ అఫీషియల్స్కి అయితే నోటీస్ మళ్ళీ పంపించే ప్రయత్నం చేసింది. సో నరేంద్ర మోదీ రాయభారం ట్రంప్ను అడ్డం పెట్టుకొని ఏదో కథలు అల్లేసి అదానిని సేవ్ చేద్దాం అనుకున్న అమెరికాలో ఆటలు అయితే మరి అమెరికన్ జ్యుడిషియరీ ముందు ఈ ఆటలు అయితే సాగేలా కనపడట్లేదు. అండ్ మరీ ముఖ్యంగా ఇప్పుడు మాట్లాడాల్సిన సెకండ్ అంశం ఏంటంటే, ఒకటి అమెరికాలో ట్రై చేశాడు అదానిని సేవ్ చేసేదానికి ఆ టూర్ ద్వారా. రెండోది ఖతర్ ఎమీర్ ఇండియాకు వచ్చాడు. జనరల్గా ఏ దేశాధినేతను ఇండియాకు వచ్చినప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాకి జనరల్గా ప్రోటోకాల్ ఉంటుంది, వెళ్ళి రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఎయిర్పోర్ట్కి వెళ్ళి. కానీ ఖతర్ యొక్క ఎమీర్ ఇండియాకు వచ్చిన క్రమంలో నరేంద్ర మోదీ ఆ ప్రోటోకాల్ని బ్రేక్ చేసి ఎయిర్పోర్ట్కి వెళ్ళి మళ్ళీ ఆయన రిసీవ్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఎందుకు చేసుకునే ప్రయత్నం చేశారంటే, దీని వెనకాతల నరేంద్ర మోదీ తన వ్యాపార మిత్రుడు, నరేంద్ర మోదీ కోసం బీజేపీ ఎన్నికల కోసం నిత్యం ఫండ్ చేసేటువంటి గౌతమ్ అదానీ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని అమెరికాలో కరప్షన్ కేసులు ఎదుర్కొన్న దగ్గర నుంచి సౌత్ ఏషియాలో ఆల్మోస్ట్ తన బిజినెస్ కాన్ఫిడెన్స్ మొత్తం దెబ్బతినేసింది. బంగ్లాదేశ్ నుంచి, శ్రీలంక నుంచి, కెన్యా నుంచి, లేకపోతే ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో కూడా నరేంద్ర మోదీ సారీ గౌతమ్ అదానీ అంటే ఒక ఫ్రాడ్ బిజినెస్ మ్యాన్ అనేది ఒక ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఆ ఎస్టాబ్లిష్డ్ ఫ్రాడ్ని మసిపూసి మారేడుకాయలు చేయాలంటే ఖచ్చితంగా ఏదో ఒక కొత్త ఒప్పందాన్ని తీసుకురావాలనే ఒక దాంతో అదానీ పోర్ట్ సెజ్ ఏదైతే ఉందో అదానీ పోర్ట్స్ మొత్తాన్ని మేనేజ్ చేసే ఒక సంస్థ, దాని ద్వారా యుఏఈను ఖతర్లో ఉన్నటువంటి ఇంకొక సంస్థతో జాయింట్ వెంచర్ని క్రియేట్ చేసి ఖతర్లో ఉన్నటువంటి పోర్ట్ మ్యారిటైమ్ ఆపరేషన్స్ని హ్యాండిల్ చేసేదానికి ఒక ఒప్పందం, ఒక జాయింట్ వెంచర్ని క్రియేట్ చేసి ఆ జాయింట్ వెంచర్ ద్వారా ఈ ఒప్పందాన్ని కుదిరించుకొని పడిపోయిన అదానీ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని మళ్ళీ లేపేదానికి భారతదేశం యొక్క ప్రధాన పదవిని నరేంద్ర మోదీ అడ్డం పెట్టేశాడు. ఆ వ్యాపార డీల్ కుదరాలి అంటే ఖచ్చితంగా ఈయన వెళ్ళి ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆయన రిసీవ్ చేసుకోవాల్సి వచ్చింది. ఆ వ్యాపార డీల్ కూడా ఎప్పుడు కుదిరింది? ఆయన మన దేశానికి వచ్చింది సమ్వేర్ ఒక 1 week few days ago. కానీ ఆ వ్యాపార ఒప్పందం ఖతర్లో కుదిరించుకుంది ఎప్పుడంటే అదాని ఫిబ్రవరి 12వ తారీఖు. అప్పుడు అమెరికాలో ఉన్నాడు నరేంద్ర మోదీ. అంటే ఒక వారం రోజులు ముందు ఖతర్ దేశాధినేత ఇండియాకు వచ్చేదానికి జస్ట్ వారం రోజుల ముందు మాత్రమే ఈ అదాని పోర్ట్ సెజ్ ఏదైతే ఉందో ఖతర్లో ఉన్నటువంటి ఇంకో సంస్థతో జాయింట్ వెంచర్ని క్రియేట్ చేసి అక్కడ మ్యారిటైమ్ ఆపరేషన్స్ అన్నింటిని హ్యాండిల్ చేసేదానికి ఒక సంస్థని క్రియేట్ చేసి అందులో 49% స్టేక్ హోల్డ్ వచ్చేసి అదానీ సంస్థలకి ఇచ్చేసి 51% షేర్ వచ్చేసి ఖతర్ దేశానికి సంబంధించినటువంటి సంస్థకి ఇచ్చే ప్రయత్నం చేశారు. వారం రోజుల ముందు ఆ అగ్రిమెంట్ కుదిరించుకున్నారు. ఆ అగ్రిమెంట్కి రేటిఫికేషన్ చేసుకునేదానికి ఇండియాకు వచ్చిన క్రమంలో నరేంద్ర మోడీ తన ప్రోటోకాల్ని, తన బాధ్యతని, తన హోదాని మొత్తాన్ని పక్కన పెట్టేసేసి ఆల్ the way ఢిల్లీలో ఎయిర్పోర్ట్కి వెళ్ళి రిసీవ్ చేసుకున్నారంటే నరేంద్ర మోదీ అదానీ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని నిలబెట్టేదానికి, అదానీ యొక్క వ్యాపారాన్ని పడిపోయిన వ్యాపారం లేపేదానికి ప్రధాన పదవిని పక్కన పెట్టి మరి, ప్రోటోకాల్ని పక్కన పెట్టి మరి వెళ్ళి రిసీవ్ చేసుకుంటున్నారంటే జస్ట్ ఇమాజిన్, నరేంద్ర మోదీకి దేశ ప్రయోజనాలు ముఖ్యమా, అదాని వ్యాపార ప్రయోజనాలు ముఖ్యమా అంటే వ్యాపార ప్రయోజనాలే ముఖ్యం. దానికి ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాం. రీసెంట్గా బోర్డర్ సెక్యూరిటీ రూల్స్ని రిలాక్సేషన్ చేసేసింది సెంట్రల్ గవర్నమెంట్. ఆ బోర్డర్ సెక్యూరిటీ రూల్స్ని ఎందుకు రిలాక్స్ చేయాల్సి వచ్చిందంటే గుజరాత్ రాష్ట్రంలో పాకిస్తాన్ బోర్డర్కి దగ్గరగా ఈ గౌతమ్ అదానీ అనే వ్యక్తి పెద్ద సోలార్ కంపెనీను, సోలార్ పవర్ ప్రొడ్యూసింగ్ ప్లాంట్ని పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. దానికి ఈ బోర్డర్ రూల్స్ అవి సపోర్ట్ చేయట్లా. సో అక్కడ Gautam Adani solar power plant పెట్టాలి అంటే ఈ బోర్డర్ సెక్యూరిటీ రూల్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని రిలాక్స్ చేయాలి. రిలాక్స్ చేయకపోతే అక్కడ ప్లాంట్ పెట్టేదానికి ఆస్కారం లేదు. కాబట్టి గౌతమ్ అదానీ అక్కడ ప్లాంట్ పెట్టేదానికి అనుగుణంగా బోర్డర్ సెక్యూరిటీ రూల్స్ అంటే బోర్డర్ సెక్యూరిటీ రూల్స్ని రిలాక్స్ చేశారంటే ఒక దేశం యొక్క సరిహద్దు కాంప్లికేటెడ్ దేశం పక్కన మనకు మళ్ళీ ఉంది పాకిస్తాన్, అలాంటి దేశం యొక్క బోర్డర్ రూల్స్ని రిలాక్స్ చేశారంటే దేశం సెక్యూరిటీ ఎటుపోయినా పర్లేదు, ఆ దేశం బోర్డర్ పరంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరిగినా పర్లేదు, కానీ అక్కడ Gautam Adani solar power plant పెట్టేదానికి మాత్రం రూల్స్ని రిలాక్స్ చేశాడంటే నరేంద్ర మోదీకి బీజేపీకి గౌతమ్ అదానీ యొక్క వ్యాపార ఇంట్రెస్ట్ ముఖ్యమా, లేకపోతే దేశం యొక్క బోర్డర్ ఇంపార్టెంట్ బోర్డర్ మేనేజ్మెంట్ ముఖ్యమా అంటే బోర్డర్ మేనేజ్మెంట్ ఎటైనా పర్లేదు, దేశంలో బోర్డర్ పాకిస్తాన్తో బోర్డర్ ఎలా ఉండి ఆ బోర్డర్ నుంచి ఎవరు ఆతంకవాదులు దేశంలోకి వచ్చినా పర్లేదు, కానీ అదానీ వ్యాపారం మాత్రం దెబ్బతినకూడదు అనేది చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ బోర్డర్ సెక్యూరిటీ రూల్స్ని రిలాక్స్ చేశారంటే నరేంద్ర మోదీ అదానీ కోసం ఇంకేదన్నా చేయగలడని ఇంతకంటే ఎగ్జాంపుల్ ఏమైనా ఉందా అని చెప్తున్నా. నరేంద్ర మోదీ బంగ్లాదేశ్ టూర్ వెళ్తే బంగ్లాదేశ్ ప్రభుత్వంతో అదానీ సంస్థలు, అదానీ పవర్ ఏదైతే ఉందో సోలార్ ఎలక్ట్రిసిటీ సోలార్ ప్లాంట్కి రిలేటెడ్ అగ్రిమెంట్ కుదుర్చుకుంటుంది, ఎలక్ట్రిసిటీ సప్లైకి సంబంధించినటువంటి అగ్రిమెంట్ కుదుర్చుకుంటుంది. శ్రీలంకకి వెళ్తే శ్రీలంకలో సోలార్ పవర్ ప్లాంట్స్ పెట్టేదానికి అగ్రిమెంట్ కుదుర్చుకుంటుంది. నరేంద్ర మోదీ ఆస్ట్రేలియా వెళ్తే అదానీ ఆస్ట్రేలియా వెళ్ళి అక్కడ కోల్ అగ్రిమెంట్ కుదుర్చుకునే ప్రయత్నం చేస్తాడు. నరేంద్ర మోదీ ఇజ్రాయెల్ లాంటి దేశంకి వెళ్తే ఇజ్రాయెల్లో వెళ్ళి ఇజ్రాయెల్లో హైఫా పోర్ట్లో ఆపరేషన్స్ కోసం ఈయన అగ్రిమెంట్ కుదుర్చుకునే ప్రయత్నం చేశారు. బంగ్లాదేశ్ నుంచి గ్రీస్ వరకు, శ్రీలంక నుంచి ఇజ్రాయెల్ వరకు ప్రతి దేశంలో పోర్ట్ రిలేటెడ్ యాక్టివిటీస్లో, ఈవెన్ దుబాయ్లో కూడా ప్రతి దేశంలో కూడా పోర్ట్ రిలేటెడ్ ఆపరేషన్స్లో గౌతమ్ అదానీ వ్యాపార సామ్రాజ్యాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి ప్రతి దేశంలో నరేంద్ర మోదీ టూర్కి వెళ్ళినప్పుడు గౌతమ్ అదానీని వెనకాతలు పెట్టుకుని వెళ్ళి ఈ డీల్స్ గ్రీస్ దగ్గర నుంచి బంగ్లాదేశ్ వరకు, ఇజ్రాయెల్ నుంచి సారీ శ్రీలంక నుంచి ఇజ్రాయెల్ వరకు ప్రతి దేశంలో పోర్ట్ రిలేటెడ్ ఆపరేషన్స్ అన్నింటిలో గౌతమ్ అదానికి వ్యాపార ఒప్పందాలు కుదిరేదానికి నరేంద్ర మోడీ చాలా ప్రస్ఫుటంగా తన ప్రధాన పదవిని చాలా జాగ్రత్తగా అదానీ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచి పోషించేదానికైతే వాడుకుంటున్నాడు. అండ్ దాని వెనకాల అఫ్కోర్స్ నరేంద్ర మోదీ మళ్ళీ గెలవాలా, బీజేపీ మళ్ళీ మళ్ళీ గెలవాలా, రాష్ట్రాల్లో ఎన్నికల్ని ప్రభావితం చేయాలి అంటే ఖచ్చితంగా అదానీ వ్యాపారం చాలా పుష్కలంగా ఉండాలి. అదానీ వ్యాపారం పుష్కలంగా ఉంటే బీజేపీ రాజకీయాలు చాలా పుష్కలంగా ఉంటాయి. ఖచ్చితంగా ఇప్పుడు ఖతర్తో అదానీ పోర్ట్స్ ఏదైతే అగ్రిమెంట్ కుదుర్చుకొని జాయింట్ ఆపరేషన్స్లోకి వెళ్ళి 49% అక్కడ స్టేక్స్ తీసుకొని వ్యాపారంలోకి అడుగు పెడుతుందో, ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఈ ఖతర్లో జరిగేటువంటి ఈ లావాదేవీల వల్ల, ఈ వ్యాపారంలో వచ్చే లాభాల వల్ల రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఆ డబ్బు చాలా జాగ్రత్తగా వాడతారు వీళ్ళు. అందులో ఎలాంటి సెకండ్ థాట్ లేదు. అది బీహార్లో వాడతారా, లేకపోతే అస్సాంలో వాడతారా, వెస్ట్ బెంగాల్లో వాడతారా, లేకపోతే తమిళనాడులో వాడతారా తెలియదు. కానీ ఈ పర్టికులర్ అగ్రిమెంట్ ఏదైతే ఉందో ఖచ్చితంగా రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఈ పెద్ద మొత్తంలో అగ్రిమెంట్ అయితే కుదుర్చుకున్నారు. దానికోసం నరేంద్ర మోదీ ప్రోటోకాల్ని పక్కన పెట్టి మరీ ఖతార్ యొక్క హెడ్ని రిసీవ్ చేసేదానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు. బయటికి మనకు చెప్పేది ఖతార్తో స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ని ఎన్హాన్స్ చేసామని చెప్తారు. ఖతార్తో ట్రేడ్ని ఇంకా పెంపొందించేదానికని బయటికి చెప్పే ప్రయత్నం చేస్తారు. అఫ్ కోర్స్ అవి పార్ట్ అండ్ పార్సిలే, కానీ హిడెన్గా గౌతమ్ అదానీ కోసం ఏ అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు and Gautam Adani joint venture ఖతర్తో కలిసి కొద్ది వారం రోజులు ఆ దేశ అధినేత ఇండియాకు వచ్చే ముందే వారం రోజులు ముందే అగ్రిమెంట్, జాయింట్ వెంచర్ని క్రియేట్ చేసి అగ్రిమెంట్లోకి వెళ్ళారంటే అది న్యూస్లో ఎక్కడ కవర్ చేసే ప్రయత్నం చేయలేదు, ఏ మీడియా కూడా కవర్ చేసే ప్రయత్నం చేయట్లేదు. అంటే మీడియా ఎంత బీజేపీకి నరేంద్ర మోదీకి ఎంత ఊడిగం చేస్తుందో చూడండి. నరేంద్ర మోదీ ఏ దేశంకి వెళ్తే, ఏ దేశ పర్యటనకి వెళ్తే ఆ దేశంలో గౌతమ్ అదాని ఏదో రకమైన వ్యాపార సంబంధాలు, వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకున్నాడంటే నరేంద్ర మోదీ విదేశీ పర్యటనలు దేశం కోసమా, దేశం యొక్క ఎన్నో ఇంట్రెస్ట్ల కోసమా, నా అదాని యొక్క వ్యాపార ఇంట్రెస్ట్ల కోసమా అంటే ఖచ్చితంగా అదాని వ్యాపార ఇంట్రెస్ట్లే కనిపిస్తున్నాయి. ఒక్క దేశాన్ని కూడా వదలట్ల, అంటిల్ అన్లెస్ అది మరీ పూర్ కంట్రీ అయితే తప్ప. పెద్ద పెద్ద దేశాలు అన్నింటితో గౌతమ్ అదాని వ్యాపార సమయంలో వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకుంటున్నాడు. అది కూడా నరేంద్ర మోదీ యొక్క ఫారిన్ టూర్స్ని అడ్డం పెట్టుకొని. అంటే ఖచ్చితంగా గత 10-11 సంవత్సరాలుగా నరేంద్ర మోదీ తన ప్రధాన పదవిని దేశం కోసం వాడింది తక్కువ, దేశ హితం కోసం వాడింది తక్కువ, గౌతమ్ అదాని యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచి పోషించేదానికి వాడింది మాత్రం చాలా ఎక్కువ. Thank you.